అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. రంగురంగుల దీపతోరణాలు, బ్యాండ్ మేళాలు, రకరకాల చీరలు, ఎటు చూసినా కోలాహలం. అలంకరించబడిన కళ్యాణ మండపం. మండపం మధ్యలో మేనేజింగ్ డైరెక్టర్ బిశ్వాస్ చటర్జీ, ఆయన ధర్మపత్ని పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్న ఆ వృద్ధ దంపతుల చుట్టూ కొడుకులు, కూతుళ్ళు, మనమలు, మనమరాళ్ళు, ముని మనవలు. చటర్జీ గారి మొహంలో మెరిసిపోతున్న తృప్తి, గర్వం. చటర్జీ గారి సహస్ర మాసచంద్ర ధర్మనోత్సవాన్ని శ్రద్ధగా తిలకిస్తున్నాడు ఐపి రావు. అలా చూస్తుండగా రావుకు హఠాత్తుగా తన జీవితంలో ఏదో వెలితి ఉన్నట్లనిపించి ఉలిక్కిపడ్డాడు. అప్పుడెప్పుడో యువకుడుగా ఉన్నప్పుడు దారిద్ర్యం వల్ల, నిరుద్యోగ బాధ వల్ల ఇటువంటి అనుభూతి పొందినట్లు గుర్తుకొచ్చిందతనికి. కానీ కొన్ని దశాబ్దాలుగా ఆ పాపిష్టి గతాన్ని గురించి మర్చిపోయాడు. చటర్జీ గారి కంపెనీలో చిన్న ఉద్యోగిగా అడుగుపెట్టి పెద్ద పెద్ద ప్రణాళికలు వేసి కంపెనీని అభివృద్ధి చేసి తను అభివృద్ధి చెందాడు. ఇప్పుడు అతడిని చూసి కంపెనీ ఉద్యోగులు గర్విస్తారు. చటర్జీ గారికైతే అతనంటే వల్లమాలిన అభిమానం, విశ్వాసం, గర్వం. రావుగారే తన ప్రజ్ఞను తలుచుకొని గర్వించిన క్షణాలు కూడా లేకపోలేదు. కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా అతనికి ముందు చూపు తప్ప వెనుక చూపు లేనే లేదు. అతనికి పని దేవుడు. డబ్బుకు, అధికారానికి, పలుకుబడికి, ఆరోగ్యానికి దేనికి లోటు లేదతనికి. మరి ఈ వెలితి ఫీలింగ్ ఎందుకు కలిగినట్లు? ఎందుకంటే తనకి అరవై సంవత్సరాలని అతనికిప్పుడు గుర్తొచ్చింది. తను షష్ఠి పూర్తి చేసుకోవాలన్న కోరిక కలిగింది. అప్పుడు అతనికి అసలు విషయం గుర్తుకొచ్చింది. అదే అతని జీవితంలో ఉన్న వెలితి. ఐపి రావు ఇంతవరకు ఒంటరి. అసలు అతను పెళ్లిని గురించే కాదు, స్త్రీలను గురించైనా ఇంతవరకు ఆలోచిస్తేనా? కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పోస్టు నుంచే కాక అసలు కంపెనీ వ్యవహారాల నుంచే రిటైర్ అవుతున్న రావు ప్రకటన చటర్జీని కలవరపెట్టింది. రావు లేని కంపెనీ భవిష్యత్తు ఊహించాలంటే భయం వేసింది. మిస్టర్ రావ్, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా? లేదు sir, you are always my elder brother. మరి కంపెనీ వ్యవహారాల నుంచి ఎందుకు తప్పుకోవాలనుకుంటున్నావు? నిజానికి నా తర్వాత ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ మీరేనని ఎన్నోసార్లు చెప్పాను కదా.
లేదు సార్, నేనింకా కంపెనీ బాధ్యతల్ని స్వీకరించలేను. నా మనసు మరేటో మళ్ళింది. నేను బ్రహ్మచారినని మీకు తెలుసు. ఇప్పుడు వివాహం చేసుకుని జీవితంలో సెటిల్ అవ్వాలనుకుంటున్నాను. వివాహమా? ఇప్పుడు? చటర్జీ రావు వద్ద ఎన్నోసార్లు వివాహ ప్రసక్తి తెచ్చాడు. కానీ అతను వినిపించుకుంటేనా? అలాంటి రావు ఇప్పుడు తనకుగా తాను వివాహం చేసుకుంటానంటున్నాడు. అరవయో ఏట. అలా చెప్పండి. మీ నిర్ణయం మాకు మాత్రం సంతోషం కాదనుకున్నారా? ఆ పెళ్ళి మేము చేస్తాము. పురుషుడు పెళ్లి చేసుకుంటానంటే స్త్రీలకేం కొదవా? అందున మీలాంటి వ్యక్తికి. అందుకు కంపెనీ వదిలి వెళ్ళటం ఎందుకు? నా మ్యారేజ్ మీరు చేసేది కాదు సార్. ఇంతవరకు స్త్రీలను గురించి, వివాహాన్ని గురించి ఆలోచించనైనా ఆలోచించిన వాడిని నేను. ఇప్పుడు నా భార్యను నేను వెతుక్కోవాలి. నా లైఫ్ను నేను అన్వేషించుకోవాలి. నా కోరికను కాదనకండి ప్లీజ్. కంపెనీ స్టాఫ్ బ్రహ్మాండంగా వీడ్కోలిచ్చింది అతనికి. అతను కంపెనీలో ప్రతి ఒక్కరినీ కలిసి పరామర్శలు చేసి వీడ్కోలు చెప్పాడు. ఆ ప్రాసెస్లో అతను స్త్రీ ఉద్యోగులను, అందున పెళ్లి కాని స్త్రీలను చాలా పరిశీలనగా చూశాడు. అతని చూపుల్లో భేదాన్ని స్త్రీలు కూడా గుర్తించారు. అంతకు ముందు అతడిని తమ సౌందర్యంతో ఆకర్షిద్దామని ఎందరో స్త్రీలు ప్రయత్నించారు. తమ అందాన్ని గుర్తించకపోగా తమని యంత్రాలలో ఒకదానిగా అతను చూడటం గుర్తుకొచ్చింది. కొందరికి ఆశ పుట్టింది, బ్రహ్మచారి తమని పెళ్లి చేసుకుంటే ఎంత బావుండును. అరవై ఏళ్ళొచ్చిన రావ్ ఆరోగ్యంతో మెరిసిపోతుంటాడు. పసిమి పచ్చని ఛాయ, కొనతేరిన ముక్కు, చురుగ్గా ఉండే కళ్ళు, అంత మరీ పొడుగ్గా పొట్టి కాని శరీరం, అందగాడే అతను. అక్కడక్కడ నెరిసిన జుట్టు అతని అందానికి హుందాను చేకూర్చింది. ఫుల్ సూట్లో ఎప్పుడూ టీవీగా ఉంటే అతనిని చూస్తుంటే స్త్రీలకు అతని వయసు గుర్తురాదు అసలు. పెళ్లి చేసుకుంటానంటాడేమోనని ఆశపడ్డ అమ్మాయిలకు నిరాశే మిగిలింది. రావ్ కలకత్తా నుంచి ఢిల్లీలో ఏదో పని ఉంటే విమానంలో బయలుదేరాడు. విమానాశ్రయంలో ఎదురైన స్త్రీలనల్లా పరిశీలనగా చూశాడు.
ఎప్పుడూ మాట్లాడని ఎయిర్ హోస్టెస్తో ఏవేవో మాట్లాడాడు. ఏం లాభం? ఢిల్లీలో పని చూచుకుని రైల్లో హైదరాబాదుకు ప్రయాణమయ్యాడు. ముందుగా రిజర్వ్ అయిన ఎయిర్ కండిషన్ కంపార్ట్మెంట్లో కిటికీ వద్ద కూర్చుని ప్లాట్ఫామ్ మీద ఉన్న స్త్రీలను చూస్తున్నాడతను. ఖరీదైన తెల్లటి పంచె, తెల్లటి లాల్చి, టీనోఫాల్ మనిషిలా ప్రకాశిస్తున్నాడతను. అతని చూపులు చురుక్కి ఆగి కొందరు స్త్రీలు అతడిని పరీక్షగా చూశారు. కానీ అతడు మొహం తిప్పుకోవటంతో తమ తోవన తాము వెళ్ళిపోతున్నారు. రావుకు కావలసింది అలాంటి స్త్రీలు కాదు. అతనికి భార్య కావాలి, ధర్మపత్ని, సహధర్మచారిణి. పెళ్లి చేసుకోవాలన్న కోరిక అతనికి కలగటానికి ప్రేరణ కామం కాదు. కామమే కారణమైతే అతను దాన్ని అనేక పద్ధతులలో నిగ్రహించుకోగలడు. కానీ వివాహం యొక్క పరమార్థం కేవలం కామవాంఛ తృప్తి మాత్రమే కాదని అతనికి తెలుసు. అంతకన్నా మించిందేదో ఉంది. పిన్ని, హైదరాబాదుకు వెళ్ళగానే మెసేజ్ ఇవ్వు. అమ్మమ్మ టాటా, గుడ్ బాయ్. ఉలిక్కిపడి కంపార్ట్మెంటులోకి చూచాడు రావు. ఎదుటి బెర్త్ మీద ఓ స్త్రీ కూర్చుని ఉంది. ఆమె తాలూకు సామాన్లన్నీ సర్దుతున్నాడో యువకుడు. అతని భార్య కాబోలు. ఆమెకు ఏమేమో చెప్తుంది. ఆమె పాపను ఒళ్ళోకి తీసుకుని ముద్దు పెట్టుకుంది. ట్రైన్ కదలబోతున్నట్లు అనౌన్స్మెంట్ వినిపించింది. సుజీ, మనం దిగుదాం, ట్రైన్ కదలబోతుంది. వాళ్ళ ముగ్గురు ప్లాట్ఫామ్ మీదకొచ్చారు. కిటికీలో నుంచి అతని భార్య ఆమెకు జాగ్రత్తలు చెప్తుంది. పిన్ని, ఒంటరిగా ప్రయాణం జాగ్రత్త. బుట్టలో నీకు అవసరమైన వస్తువులన్నిటినీ పెట్టాను. ఇంజన్ గర్జన. ఆ తరువాత టాటాలు బైబైలు కోలాహలం. ట్రైన్ నెమ్మదిగా న్యూఢిల్లీ స్టేషన్ను కదిలింది. ఆమె తన వైపు చూస్తుందేమో ఎలాగోలాగు ధైర్యం చేసి పలకరించి పరిచయం చేసుకుందామని ఆశపడ్డాడు రావు. కానీ ట్రైన్ ప్లాట్ఫామ్ దాటకముందే ఆమె ఏదో పుస్తకం తీసింది. అంతే, అందులో నుంచి దృష్టిని ఇవతలకి మలిస్తేనా? అసలింతకీ ఆ గ్రంథం ఏమిటో? పుస్తకం బైండ్ చేసి ఉండటం వల్ల టైటిల్ పేజీ కనిపించటం లేదు. భారతమా, భాగవతమా? ఆ గ్రంథాలని అంత దీక్షగా ఉత్కంఠతో చదువుతారా?
Chase, Harold Robbins, Arthur Hailey, Irving Wallace. పుస్తకం ఏమిటా అని ఆలోచిస్తూ ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. నలభై ఏళ్లకు పైగానే ఉంటాయి ఆమెకు. లేత తమలపాకు ఛాయలో ఉంది. తెల్లటి రంగు మీద ఎర్రటి బార్డరున్న నాజూకైన పట్టుచీర కట్టింది. మెడలో బంగారు గొలుసు, చెవులకి కమ్మలు. తెల్లగా అక్కడక్కడా తలుక్కుమంటున్న జుట్టును హుందాగా ముడివేసింది. మొహం మీద పావలా కాసంత ఎర్రటి కుంకుమ బొట్టు, కాళ్లకు పసుపు. చూసే కొద్దీ ఆమెను చూడాలని బుద్ధి పుట్టింది అతనికి. ఛీ, ఆమె ఎవరో గృహిణి, పెద్ద ముత్తైదువ. ఆమెనిలా చూడటం ఎంత తప్పు? ఆమె తను చూస్తున్నట్టు గమనిస్తే ఏమనుకుంటుంది? తెల్ల డ్రెస్సులో నల్ల మనిషి అనుకోదు? ఎయిర్ కండిషన్ కంపార్ట్మెంటులో ప్రయాణం చేసే ఘరానా రౌడీ అనుకోదు? అమ్మో, ఆమె తనని గురించి అలా అనుకోవటం తాను భరించలేడు. అతడు ఆమె నుంచి దృష్టిని మరల్చాలని విశ్వప్రయత్నం చేశాడు. కృతకృత్యుడయ్యాడు కూడా. కాని ఆ నిశ్చలత ఎంతసేపు? మనసు ఆమె వైపే లాగుతుంది. కళ్లను లాక్కుపోతుంది అటు. ఆమెకు పెళ్ళయిందా? ఇంకా కాకుండా ఉంటుందా? పిల్లలెంతమందో? ఢిల్లీ స్టేషన్లో పాప అమ్మమ్మ అంది. పాప అమ్మ పిన్ని అంది. అంటే ఆ యువతి స్వంత కూతురు కాదు. పిల్లలు భర్త ఉండి ఢిల్లీకి ఒంటరిగా ఎందుకొచ్చిందో? ఒకవేళ ఆమెకి పెళ్లి కాలేదేమో? ఆ భావన రావుకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. చూడటానికి అచ్చం తెలుగు గృహిణిలా ఉంది. చదువుకున్నదా? ఉద్యోగం చేస్తున్నదా? ఒక్కసారి ఆమె కన్నెత్తి తనని చూస్తే ఎంత బాగుండును? అయినా ప్రయాణంలో మనిషి తోడుతో సమానం పుస్తక పఠనం. తనను చూస్తే, తనతో చొరవగా మాట్లాడితే తను ఏమైనా చేస్తానని భయమా? అయినా తనేమైనా చెయ్యదలుచుకుంటే మాట్లాడకుంటే మాత్రం చెయ్యకూడదు. రాత్రంతా మేమిద్దరమే ఒంటరిగా ప్రయాణం చేస్తాం. ఆమెకు చీమ కుట్టినట్లు లేదేం? మీరు నన్నేమనుకుంటున్నారో కానీ నేను దుర్మార్గుడిని కాను. మిస్ అనాలా, మిస్సెస్ అనాలా? అసలు ఆమె పేరేమిటో? ఇంత అందంగా హోదాగా ఉన్న ఆమె పేరులో కూడా విశిష్టత ఉండే ఉంటుంది. ఆమె దృష్టిని ఆకర్షించే ప్రయత్నంగా అతను రెండుసార్లు లేచి బయటకు వెళ్ళి వచ్చాడు. పొడి దగ్గులు దగ్గాడు. పోనీ తనే పలకరిస్తే? ఒంటరిగా ఎంతసేపీ ఆరాటం? మరో మనిషా లేడు. అయినా ఇవాళ బెర్తలు ఖాళీగా ఉన్నాయేం? అతను ధైర్యం చేశాడు. క్షమించండి. అతని మనసు వణికింది. నాలుక తడబడింది. మీరు హైదరాబాదేనా? ఆమె పుస్తకంలో నుంచి దృష్టిని మరల్చింది. అతని వైపు క్షణంలో సగం సేపు చూసి ఊ అంటూ మళ్ళీ పుస్తకంలోకి తలదూర్చింది. ఆ ఒక్క ఊ అతనికి వెయ్యి విధాలుగా వినిపించింది. మరో ప్రశ్న అడగటానికి సాహసించలేకపోయాడు. అయినా ఆగి ఆగి ఎంత చచ్చు ప్రశ్న అడుగుతాడతను? కనీసం పేరన్నా అడిగాడు కాడు. సమభావం తెలిసిన ప్రశ్ననే అడగటం ఎంత ఫూలిష్నెస్! బిజినెస్ వ్యవహారాలలో ఎంతో నైపుణ్యంగా మాట్లాడతాడని పెద్ద పేరు తనకి. ఏమయిందా నైపుణ్యమంతా ఇప్పుడు? ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ అటెండర్ వచ్చి ఝాన్సీ స్టేషన్ త్వరలో రాబోతున్నదని చెప్పి మీల్స్కు ఆర్డరిస్తారా అని అడిగాడు. Special South Indian meals two చొరవ చేసుకుని చటుక్కున అన్నాడు రావ్. వద్దు ప్లీజ్, భోజనం ఏర్పాట్లు మా సుజీ చేసింది. You can please go అంటూ అటెండర్ని పంపించి వేసింది. ఆమె పుస్తకం మూసేస్తూ చేతి గడియారం చూసుకుంది. మా సుజీకి అన్నీ ఎక్కువగా పెట్టడం అలవాటు. మీరు నా ఆతిథ్యాన్ని స్వీకరించరు ప్లీజ్ అంటూ ఆమె ఆ ఏర్పాట్లలో మునిగిపోయింది. ఇదే మంచి సమయం. ఆమె పేరు ఇత్యాది వివరాలు అడిగే కన్నా పుస్తకం అడిగి తీసుకుని చూస్తే ఆమె విషయాలు చాలా తెలియవచ్చు. ప్లీజ్ ఆ పుస్తకం ఇస్తారా? ఆమె పుస్తకాన్ని అతని చేతికిచ్చింది. అతను ఆత్రంగా పుస్తకాన్ని తెరిచి చూచాడు. అది నవల కాదు, భారత భాగవతాలు కాదు. Isaac Asimov life and time ఇత్యాది పుస్తకాలన్నీ కలిపి బైండ్ చేసిన సంపుటి. Science mind and religion. ఆమె పేరు కోసం పుస్తకం అంతా తిరగేశాడు. ఉహుం, ఎక్కడా లేదు. నా పేరు అహల్య, మిస్ అహల్య అందామె పులిహోర ఇత్యాది పదార్థాలున్న ఓ ప్లేటును అతని ముందు ఉంచుతూ. ఇంకొక అరగంటలో సికింద్రాబాద్ స్టేషన్. ఆ తరువాత ఆమె త్రోవ ఆమెది, నా త్రోవ నాది. ఆ భావన అతనికి చేదుగా ఉంది. భరించలేకపోయాడు. మరికొంతసేపు ప్రయాణం చేస్తే ఎంత బాగుండును? పోనీ రైలు ఏదో కారణంగా ఇక్కడ ఆగిపోతే ఎంత హాయిగా ఉంటుంది.
అన్ని గంటల సేపు ప్రయాణం చేసి కూడా ఆమెను గురించి తెలుసుకున్న విషయాల కన్నా తెలుసుకోవలసిన విషయాలే ఎక్కువగా ఉన్నాయి. తనని గురించి ఆమెకు ఏమీ చెప్పలేదు. తన కోరికను సూచన మాత్రంగానైనా. ఏమండి? అతను తెగించాడు. ధైర్యం తెచ్చుకున్నాడు. కానీ ఆమె తన వైపు చూడగానే అడగదలుచుకున్న విషయాలు మర్చిపోయాడు. మనసు తడబడింది. మీరు మీరు పెళ్ళెందుకు చేసుకోలేదు? ఆమె జవాబివ్వలేదు. మెల్లగా నవ్వి పుస్తకంలో తలదూర్చింది. నిస్పృహతతో నిట్టూర్చాడు రావు. ఆఖరి ఛాన్స్. పిచ్చి ప్రశ్న అడిగి చేజేతులా చెడగొట్టుకున్నాడు. ఆ ప్రశ్న అడగాక ఇక ఏ మొహం పెట్టుకుని ఆమెతో మాట్లాడటం? సికింద్రాబాద్ స్టేషన్లో బండి ఆగింది. ఆమె పోర్టర్ను పిలిచింది. రావును రిసీవ్ చేసుకోవటానికి చటర్జీ కంపెనీ తాలూకు అధికారులు మంది మార్బాలాలతో స్టేషన్కొచ్చారు. చటర్జీ సికింద్రాబాదులో ఓ పెద్ద బంగళాని, ఓ కారుని అతనికి ప్రీ మ్యారేజ్ ప్రెజెంట్గా వద్దనే కొద్దీ ఇచ్చాడు. అడుగో మిస్టర్ రావ్ అంటూ అధికారులు పూలగుచ్చాలతో కంపార్ట్మెంట్లోకి చొరబడ్డారు. రావ్ ఆమె. Heartly congratulations Mister Rao, welcome to the newly married couple. అందులో ఓ ఆఫీసర్ రావుతో పాటు ఆమెకు పుష్పగుచ్చాన్ని ఆఫర్ చేస్తూ అన్నాడు. రావ్ ఆమె వైపు చూశాడు అపరాధ భావనతో. ఆమె అతని వైపు చురుగ్గా చూసింది. సారీ అన్నాడతను. That's right. నేనుండేది అశోక్ నగర్లో. నా ఫోన్ నెంబర్. వెళ్ళబోతున్న ఆమెను పిలిచి తన వివరాలున్న కార్డు ఇచ్చాడు రావు. Wrong number please. ఆమె ఇచ్చిన ఫోన్ నెంబర్ రాంగ్ నెంబర్. ఆ ఫోన్ నెంబర్ను బట్టి ఆ చిరునామా తెలుసుకున్నాడు. ఆ ఫోన్ నెంబర్ ఉన్నది అశోక్ నగర్ కాదు, విజయనగర్ కాలనీ. ఆమె తనని ఎందుకిలా మోసం చేసింది? లేక ఆటలు పట్టించిందా? కొత్త జీవితం కోసం అన్వేషణ ఆరంభంలోనే ఇలా అయ్యిందేం? అతను ఆమెను మర్చిపోవాలనుకున్నాడు. కొత్తగా అన్వేషణ సాగిద్దామనుకున్నాడు. ఉహుం, సాధ్యం కాలేదు. ఆ వయసులో అర్థం తెలియని ఈ అనుబంధం ఏమిటి? అలా ఆరాటపడుతూ ఉండగా ఆమె నుంచి ఉత్తరం. అతనికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. రావుగారు, బాధపడుతున్నారా? మోసం చేశానని తిట్టుకుంటున్నారా? ఫోన్ చేసి మీరు నాకు కొత్తగా చెప్పేదేముందండి? మిమ్మల్ని పుస్తకం కన్నా స్పష్టంగా చదివి అర్థం చేసుకున్నాను. నన్ను మీరు మొదటి చూపులోనే ప్రేమించారు. పెళ్లి చేసుకుందామనుకుంటున్నారు అంతే కదా? ఏదో అడగబోయి నన్ను పెళ్ళెందుకు చేసుకోలేదని అడిగారు కదూ? నిజం చెప్తాను, కోపగించుకోకండి. నాకు చాలా చిన్నతనంలో ఎప్పుడో పెళ్ళయిందండి. దారిద్రపు బాధను, నిరుద్యోగ సమస్యను తట్టుకోలేక నా భర్త పిరికివాడులా పారిపోయాడెక్కడికో. నా భర్త మొహం కూడా నాకు తెలియదు. అయినా ఆయన నా మెళ్ళో కట్టిన మంగళసూత్రానికి విలువనిచ్చి వివాహ వ్యవస్థపైన గౌరవంతో ఆయన తిరిగి వస్తాడని కొన్నాళ్ళు ఎదురు చూశాను. చుట్టూ ఉన్న సమాజ సభ్యులు నన్ననేక విధాలు పొడిచారు. నాకు రోషం వచ్చింది. ఆయన్ని మనసులో చంపేశాను. నా గతాన్ని చంపేశాను. నేను రాయిగా మారి కుమారి అహల్య అయ్యాను. పట్టుదలతో చదివాను. నిజంగానే నీ భర్త చనిపోయాడు అహల్య, నువ్వు మంచి పని చేశావు. రావు ఉత్తరం మధ్యలో ఆపి కళ్ళు తుడుచుకుంటూ గొనుక్కున్నాడు. నా చదువుకు తగ్గ వృత్తిని చేపట్టి బోలెడంత సంపాదించాను. నా సోదరీ సోదరులను చదివించాను. పెళ్ళిళ్ళు చేశాను. వృత్తి ధర్మంగా ఎందరి మనసులకు స్వస్థత చేకూర్చాను. కానీ నా మనసుకు తృప్తి లేదేం? ఏదో వెలితి, ఒంటరి భావన. అప్పుడప్పుడు పెళ్లి చేసుకుందామన్న కోరిక కలగకపోలేదు. కానీ ఒక సమస్య పరిష్కారంలో నుంచి మరో సమస్య ఉత్పన్నం కాకూడదు కదా. విధవలు పెళ్లి చేసుకుంటున్నారు. విడాకులు పుచ్చుకునే స్త్రీలు పెళ్లి చేసుకుంటే సమాజం, న్యాయశాస్త్రం కూడా అంగీకరిస్తాయి. కానీ భర్త వదిలేసి వెళ్ళిన స్త్రీలు, భర్త జాడ తెలియని స్త్రీలు ఎన్నాళ్ళైనా పసుపు కుంకుమలతో పుణ్యస్త్రీలుగా ఉండవచ్చు. కానీ తిరిగి పెళ్లి చేసుకోకూడదు. ఈ సమాజ సూత్రాన్ని నేను ఎదిరించదలుచుకుంటే ఎదిరించవచ్చు. కానీ నా వివాహం నాకు కానీ నన్ను చేసుకున్న వారికి కానీ సమస్య కారాదు కదా. రావుగారు, జీవిత భాగస్వాముల్లో ఒక్కరు మాత్రమే వైవాహిక బంధం పవిత్రతకు విలువనిస్తే సరిపోతుందా? రెండు చేతులు కలిస్తే కానీ చప్పట్లు మోగటమే కాదు, నమస్కారం కూడా కాదు. మీరు వైవాహిక బంధాన్ని, కుటుంబ వ్యవస్థని గౌరవించేవారుగా నేను అర్థం చేసుకున్నాను. మీ వివాహ వాంఛ ప్రేమాతిశయం, కామవాంఛతో కూడినవి కావని కూడా గ్రహించాను. అందుకే మీకు ఇదివరకే పెళ్ళయిందా? ఎందుకు పెళ్లి చేసుకోలేదు? భార్య చనిపోతే రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అన్న మీ గతానికి సంబంధించిన ప్రశ్నలను నేను వేసుకోవటం లేదు. మీరు నన్ను కోరటానికి సందేహించిన కోరికను నేను కోరుతున్నాను. నేను మిమ్మల్ని జీవిత భాగస్వామిగా పొందాలనుకుంటున్నాను. మీకు అభ్యంతరం లేదుగా? నా కథ అంతా తెలుసుకున్నాక కూడా మీ నిర్ణయం మారకపోతే మీరు నాకు ఫోన్ చెయ్యవచ్చు. ఈసారి నేనిస్తున్నది రాంగ్ నెంబర్ కాదు. కానీ ఆ నెంబర్కు డయల్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. రైట్ నెంబర్ అనుకుని తొందరపడి రాంగ్ నెంబర్కు డయల్ చేయటం వల్లే చాలామంది వైవాహిక జీవితాలు పనిచేయని టెలిఫోన్లు అవుతున్నాయి. ఉత్తరం ఎలా చదివేశాడో శరీరమంతా నీరసం, మనసంతా దోషభావన జ్వాలలతో దహించుకుపోతుంది. ఇంతకు ముందున్న ఉత్సాహం, ఆరాటం చచ్చిపోయాయి. వేదన. ఎప్పుడో అతను మర్చిపోయిన పాపిష్టి గతం కళ్ల ముందు నిలిచింది. తన చదువు, పెళ్లి, జీవన వైఫల్యాలు, బాధలు, వైరాగ్యం. పెళ్లి మీదకే కాక జీవితం మీదే విరక్తి. ఆ భార్య పేరు అహల్య కాదు, అనురాధ. ఇన్నేళ్ల యాంత్రిక జీవితం తర్వాత వైవాహిక జీవితం గల మాధుర్యం గుర్తు వచ్చింది తనకు. ఏ యంత్రానికి ఎలాంటి స్పేర్ పార్ట్ అవసరమో టక్కున చెప్పగలిగిన శక్తి ఉన్న తనకు తనకి ఈ స్థితిలో ఎలాంటి భార్య అవసరమో కూడా ఆరో ఇంద్రియం చెప్పింది. తన జడ్జిమెంట్ రైట్. కానీ అనురాధ తానొకప్పుడు తృణీకరించిపోయిన వైవాహిక బంధం పట్ల గౌరవంతో జీవితంలో ఒంటరిగా పోరాడింది. తను పైకొచ్చి ఇతరుల్ని పైకి తెచ్చింది. యంత్రం కాలేదు. తనలాగా పవిత్రతను కోల్పోలేదు. ఇన్నాళ్లకు ఆమె తన వల్లే ప్రేరణ పొంది కొత్త జీవిత భాగస్వామిని పొందాలనుకోవటం ఎంత వింత! ఆ కొత్త భాగస్వామి పాతవాడేనని ఆమెకు ఎప్పటికైనా తెలిస్తే? అనురాధగా నన్ను క్షమించావు ఒక్కసారి, మరోసారి కూడా క్షమించు అహల్యగా కూడా. నేను నీకు ఏమాత్రం తగని వాడిని. అతను ఉత్తరం చించబోతూ ఆగాడు. ఒకనాడు తాళి కట్టి దారిపోయి వంచించాను. ఈనాడు తోడుగా ఉంటానన్న ఆశ కల్పించి తీరా ఆమె తోడును అర్థించాక పారిపోయి మరోసారి వంచించటమా? నో, నా గతం ఆమె తనకు అక్కర్లేదంది. కానీ ఆమెకు అక్కర్లేని గతమే నాకు గుణపాఠం, భవిష్యత్తును సక్రమ మార్గంలో నడిపే బాట.
అతను ఉత్తరాన్ని పదిసార్లు చదివాడు. బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా కాదు, కాబోయే భర్తగా, మనిషిగా బాగా ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాడు. ఇంతకీ అహల్య వృత్తి ఏమిటో అనుకున్నాడు ఆమె ఇచ్చిన నెంబర్కి డయల్ చేస్తూ. Yes, consultant psychiatrist doctor Ahalya. Inguva Prabhakararao నూతన భవిష్యత్తు జీవితం ఆశాజనకంగా కనిపించింది. ఉత్సాహం వచ్చింది. షష్ఠి పూర్తి ఉత్సవం అతని కళ్ల ముందు వైభవోపేతంగా దర్శనమిచ్చింది. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.